Hi friends, welcome to our channel. మేము తిరుపతి వెళ్తున్నామని ఒక షార్ట్ అప్లోడ్ చేశాను కదా, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. మేము తిరుపతి వెళ్ళే ముందు ఇంకెక్కడెక్కడికి వెళ్ళాము అనేది చెప్తాను. వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడికి వెళ్ళాము అనేది కూడా తెలుస్తుంది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది తిరుపతి వెళ్ళే ముందు రోజు వీడియో అండి. ముందు రోజు అయితే బట్టలని ప్యాక్ చేసుకోవడం, ఇంకా అన్ని సామాన్లని సర్దుకోవడం ఉంటది కదా, అందుకని నైట్ పిల్లలు పడుకున్నాక బట్టలని సర్దుతున్నాను. అలాగే పాపకి మేము తిరుపతి వెళ్ళే ముందు రోజు నుండి ఫీవర్ వస్తుంది, అందుకని పిల్లలకి కోల్డ్కి కాఫ్కి ఫీవర్ సిరప్స్ ఉంటాయి కదా, అవైతే ముందే తీసుకొచ్చాను. ఆ తీసుకొచ్చాక వెంటనే ఇంకా మా పాపకైతే ఫీవర్ స్టార్ట్ అయిపోయింది. పిల్లలకి స్నాక్స్ కోసం అని అయితే పోహా మిక్చర్ చేశాను. అలాగే కొన్ని బిస్కెట్స్ కూడా తీసుకున్నాము, ఫ్రూట్స్ కూడా యాపిల్స్ కూడా తీసుకున్నాము, మధ్య దారిలో తినడానికి ఉంటాయి కదా అని. అలాగే పిల్లలకి ఏ వాటర్ పడితే ఆ వాటర్ తాగిపిస్తే కోల్డ్ వచ్చే ఛాన్స్ ఉంటదని, అందుకని వాటర్ బాటిల్స్ కూడా తీసుకున్నాము. అంటే నేను కొన్ని వాటర్ బాటిల్స్ లో వాటర్ తీసుకెళ్దామని అని చెప్పేసి నేను అన్నాను మా ఆయనతోటి. అంటే మా ఆయన ఏమన్నారంటే, అవి ఎటు సరిపోవు, బాటిల్స్ ఎన్నని తీసుకెళ్తాము, ఇలా చిన్న బాటిల్స్ ఉంటాయి కదా అవి తీసుకుంటే వాళ్ళే పట్టుకుని తాగుతారు మంచిగా, వాళ్ళకు కూడా కంఫర్ట్ గా ఉంటాయని అని అన్నారు. అసలే వర్షాకాలం, అందులోను పాపకు సడన్ గా ఫీవర్ వచ్చింది, అందుకని ఇంకా బాటిల్స్ తీసుకున్నాము. పిల్లలకి వాతావరణము ఇట్లా వాటర్ చేంజ్ అవ్వడం వల్ల ఎట్లాగూ కోల్డ్ కాఫ్ ఫీవర్ అట్లా వస్తూ ఉంటాయి కదా, అందుకే చేంజ్ కాకుండా ఉండడం కోసం అయితే కొంచెం ఇట్లా వాటర్ అయితే తీసుకొని పెట్టుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంకా రెడీ అయిదామని చెప్పేసి నేనైతే తొందరగా లేచాను. అంటే రాత్రంతా చాలా ఫీవర్ ఉండే రితుకి, ఇంకా రాత్రంతా సిరప్స్ వేస్తూ అట్లా గడిచిపోయింది. ఇంకా తెల్లవారైతే లేస్తదో లేవదో అనుకున్నాము, కాకపోతే మంచిగా లేచి రెడీ అయిపోయింది. మంచిగా దేవుడికి కూడా దండం పెట్టుకుంది. మేము అవును కానీ మేము ఎవరితో వెళ్తున్నాం అనేది చెప్పలేదు కదా, మా ఆడపడుచు వాళ్ళతో వెళ్తున్నాము. మా అన్నయ్యను మా ఆడపడుచు వాళ్ళు వచ్చిన తర్వాత అయితే మంచిగా సంతోషంగా ఉంది. రితు అయితే కొంచెం యాక్టివ్ గా అయిపోయింది. ఇంకా వాళ్ళ బావతో అయితే కార్లో అయితే చాలా బాగా ఆడుకుంది, మంచిగా ఆడుకుంటుంది కదా, తగ్గిపోయింది. ఇక మంచిగా అమ్మాయ్య మంచి జర్నీ మంచిగా చేయొచ్చు, మంచిగా హ్యాపీగా ఉందామని అనుకున్నాము. కాకపోతే 4 అవర్స్ కాగానే ఇంకా 5 అవర్స్ కాగానే మళ్ళీ జ్వరం స్టార్ట్ అయిపోతుంది. అంటే సిరప్ మనకు వేస్తున్నంత సేపు మాత్రమే బాగుంటుంది, తర్వాత అయితే మళ్ళీ ఎప్పటిలాగా వస్తుంది. కానీ ఈమె యాక్టివ్ గా ఉండడం వల్ల అయితే మాకు కొంచెం మరీ ఎక్కువ భయపడకుండా ఉన్నాము. అంటే మరి కొంచెం డల్ గా ఉంటే అయితే చాలా భయపడే వాళ్ళము. ఇంకా అయినా కూడా భయపడుతూనే ఉన్నాము, అంత పిల్లలకి ఏమైనా అయింది అంటే చాలా భయపడుతూ ఉంటాం కదా. నెక్స్ట్ ఇక్కడ మేమైతే వెళ్ళే దారిలో అయితే beechupalli ఆంజనేయ స్వామి టెంపుల్ కి అయితే వచ్చాము.
ఈ beechupalli anjaneya swamy టెంపుల్ ఎక్కడ ఉందంటే తెలంగాణ రాష్ట్రంలో జోగులాంబ గద్వాల జిల్లాలో బీచుపల్లి గ్రామంలో ఉంది. ఈ ఆలయం చాలా పురాతనమైన ఆలయం. ఈ ఆలయం గురించి చెప్పాలంటే వ్యాసరాయలు చాలా ఆంజనేయ స్వామి విగ్రహాలను ప్రతిష్ఠించారు. కానీ ఈ ఆలయంలో ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించాక వ్యాసరాయల వారు అక్కడే పడుకున్నారంట. ఆ రోజు రాత్రి కలలోకి వచ్చి ఈ రోజు నీవు పూజ చేసి నైవేద్యాలు పెట్టావు, కానీ రేపటి నుండి నాకు ఎవరు పెడతారు అని అడిగారంట స్వామివారు. అప్పుడు ఆ రాజు ఆలోచించి ఎలా స్వామి మరి అని అడిగాడంట. ఉదయం నిద్ర లేచాక నది ఒడ్డున ఎవరైతే ఫస్ట్ కనిపిస్తారో వారే నాకు పూజలు చేయాలి అని చెప్పారంట. స్వామి మాట ప్రకారమే రాజు పొద్దున నది స్నానానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక బోయ పిల్లవాడు కనిపిస్తాడు. అప్పటి నుండి ఇక్కడ బోయ వంశస్థులే ఈ స్వామివారికి పూజలు నిర్వహిస్తున్నారు. అలాగే ఆ పిల్లవాడి పేరుతోనే ఈ బీచుపల్లి ఆంజనేయ స్వామి వారిని పిలుస్తుంటారు. అలాగే ఈ ఊరికి కూడా బీచుపల్లి అని పేరొచ్చింది అన్నట్టు. ఇక్కడ ఇంకో స్పెషల్ కూడా ఉంది. అదేంటంటే ఇక్కడ స్వామివారి రక్షా కంకణం కడుతుంటారు. ఈ కంకణం ధరించడం వల్ల భూత ప్రేత పిశాచాలు దరిచేరకుండా ఉంటాయి. అలాగే పిల్లలకు కూడా బాలదోషాలు ఏమైనా ఉన్నా కూడా రక్షణగా ఉంటుంది అన్నమాట. ఈ కంకణం చాలా విశేషమైనది. ఈ కంకణం అక్కడ ఉన్న వాళ్ళే కడుతుంటారు. ఎవరైనా ఈ టెంపుల్ విజిట్ అయితే తప్పకుండా కంకణం ధరించండి. స్వామివారి ఆశీస్సులు మనకి ఎప్పుడూ ఉంటాయి. ఇంకా అక్కడ దర్శనం అయ్యాకైతే మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇంకా అక్కడ కార్లో అయితే వెళ్తుండగా అయితే మా పిల్లలు అయితే సన్ రూఫ్ ఓపెన్ చేసి చేయమని చెప్పేసి అన్నయ్యని అక్కడ ఆడుతూ మంచిగా ఎంజాయ్ చేస్తూ వస్తున్నారు. ఇంకా నెక్స్ట్ అయితే మేము మధ్య దారిలో అయితే ఒంటిమిట్ట రాములవారి దర్శనం చేసుకుందామని అయితే ఒంటిమిట్టకు వచ్చేసాము. మేము మార్నింగ్ నుండి ఏం తినలేదని చెప్పేసి, అలాగే పిల్లలు కూడా ఆకలి అంటున్నారని అయితే ఒంటిమిట్ట ఆలయానికి వెళ్ళగానే అక్కడ అన్నప్రసాదం పెడుతుంటారు కదా అని చెప్పేసి అయితే అందుకని ఫస్ట్ అన్నం తినిపించి ఇంకా నెక్స్ట్ అయితే దర్శనం చేసుకుందాం అని అనుకున్నాము. అందుకే పిల్లలకైతే అన్నం ఫస్ట్ తినిపించేసి మేము కూడా తిన్నాము. ఇక్కడైతే ఈవినింగ్ 4 వరకు క్లోజ్ చేస్తారంట. అందుకని మేము 3 or 3:30 వరకు వెళ్ళాము. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే తిందామని తిన్నాము. ఇక్కడ రాగి ముద్ద, పప్పు, సాంబార్, మజ్జిగ, గోంగూర చట్నీ పెట్టారు. చాలా బాగున్నాయి. ఒంటిమిట్ట ఆలయానికి అయితే వెళ్తే అయితే తప్పకుండా అన్నప్రసాదం తినండి. స్వామివారి ప్రసాదం దొరకడమే ఎంతో అదృష్టం ఉండాలి. ఆ అదృష్టం మాకు దక్కింది. ఇంకా ఈ vontimitta kodandarama swamy టెంపుల్ గురించి చెప్పాలంటే ఇది కడప జిల్లాకి సుమారు 22 కిలోమీటర్స్ దూరంలో ఈ రామాలయం ఉంది. ఈ రామాలయం ప్రత్యేకత ఏంటంటే ఏ రామాలయంలో అయినా రాములవారి పాదాల దగ్గర ఆంజనేయ స్వామి వారు ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం బయట ఉంటారు. రామబంటు లేని ఆలయం ఏకైక ఆలయం అని చెప్పొచ్చు. ఇక్కడ ఏకశిల మీద రాముడు, సీత, లక్ష్మణులు ఉంటారు. ఈ ముగ్గురు ఒకే శిల మీద ఉంటారు. అందువల్ల ఒంటిమిట్ట అని ఈ ఆలయానికి, ఈ గ్రామానికి పేరు వచ్చింది. ఇక్కడ కోదండరాముల వారిని జాంబవంతుడు ప్రతిష్ఠించారని తెలుస్తుంది. జాంబవంతుడు ప్రతిష్ఠించిన ఈ కోదండ రామాలయం భారతదేశంలో ఎంతో అరుదైన క్షేత్రం. ఈ ఆలయంలో వెంకటేశ్వర స్వామి వారు కూడా ఉన్నారు. ఈ టెంపుల్ లోపల చాలా టెంపుల్స్ కూడా ఉన్నాయి. అలాగే ఆంజనేయ స్వామి వారికి కూడా వేరే టెంపుల్ కూడా ఉంది. దేశం మొత్తంలో ఎక్కడైనా నవమి రోజు రాములవారి కళ్యాణం జరుగుతుంది. కానీ ఇక్కడ మాత్రం పౌర్ణమి రోజు జరపడం ఇక్కడ విశేషం. ఈ ఒంటిమిట్టలో 3 గాలి గోపురాలు ఉంటాయి. ఇక్కడ ఉత్తర ద్వారం మాత్రం ఎప్పుడు క్లోజ్ చేసే ఉంటుంది. వైకుంఠ ఏకాదశి రోజు మాత్రమే ఓపెన్ చేస్తుంటారు. ఆలయం మొత్తం శిలా విగ్రహాలతో ఉంటుంది. ఇక్కడ ఆలయ దర్శనం చాలా తొందరగా అవుతుంది. ఈ ఆలయంలోకి దర్శనానికి వెళ్ళిన అందరికీ అర్చకులు అయితే ఈ ఆలయ విశిష్టత గురించి చెప్తుంటారు. మేము కూడా ఈ ఆలయం గురించి తెలుసుకున్నాము. అలాగే కాసేపు కూర్చున్నాము. ఈ టెంపుల్ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నేను ఈ టెంపుల్ కి వెళ్ళడం రెండోసారి. ఈ వీడియోలో అయితే నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ చెప్పాను. ఇంకా మేము ఎక్కడికెక్కడికి వెళ్ళాము అనేది తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియోలో అయితే చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.